గువాహటిలో జరిగిన India South Africa test match ఇప్పుడు పెద్ద దుమారం రేపుతోంది.
Taste Daily. Taste the Daily.
టెస్టుల్లో నాలుగు వందల ఎనిమిది పరుగుల భారీ తేడాతో భారత్ ఓడిపోవడం ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇరవై ఐదేళ్ల తర్వాత స్వదేశంలో దక్షిణాఫ్రికా చేతిలో సిరీస్ పరాజయం చవిచూసింది టీమిండియా. వరల్డ్లోనే బెస్ట్ టీమ్గా పేరు తెచ్చుకున్న టీమిండియా ఇలా వైట్ వాష్కు గురవ్వడం మామూలు విషయం కాదు. ఇండియా ఓటమికి కారణం హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ అని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. తెలిసిన పిచ్లపై కూడా భారత్ ఇలా కుప్పకూలడం, టీంలో చేంజెస్, సరైన ప్లానింగ్ లేకే ఇండియా ఇలా ఓటమి పాలవుతుందని మండిపడుతున్నారు. మ్యాచ్ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో head coach Gautam Gambhir sensational comments చేశారు. కోచ్గా కొనసాగుతారా లేదా అన్న ప్రశ్నకి గంభీర్ చాలా అగ్రెసివ్గా సమాధానమిచ్చారు. నా భవిష్యత్తు బీసీసీఐ నిర్ణయిస్తుంది. ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు, దేశం, భారత క్రికెట్ టీం ముఖ్యమైనది, నేను కాదని అన్నారు గంభీర్. గతంలో తన నాయకత్వంలో టీమిండియా ఇంగ్లాండ్ సిరీస్లో రాణించిందని, ఛాంపియన్స్ ట్రోఫీ, ఏషియా కప్ కూడా గెలుచుకుందని ఆయన గుర్తు చేసుకున్నారు. విజయాలతో గర్వపడకుండా వైఫల్యాల బాధ్యతను కూడా అంగీకరించడం అవసరమని తెలిపారు. సిరీస్ వైట్ వాష్ గురించి మాట్లాడుతూ, బ్లేమ్ అందరిది, కానీ అది నా నుండే మొదలవుతుంది. టెస్ట్ క్రికెట్లో విజయం అందరి కృషితోనే సాధ్యమవుతుందని గంభీర్ అన్నారు.
Taste Daily. Taste the Daily.